హలో హాయ్ అండి. ఈరోజు మీకు శివరాత్రికి శివయ్యకు పెట్టే నైవేద్యాన్ని మన ఆరోగ్యాన్ని కూడా కాపాడే విధంగా ఎలా చేయాలో చేసి చూపిస్తాను. చాలా జ్యూసీ జ్యూసీగా ఎంతో టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయండి. ఈ శివరాత్రికి మీరు తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. శివరాత్రి రోజు చిలకడ దుంపలను తప్పనిసరిగా తింటారు. మీకు తెలుసా శివరాత్రికి ఈ చిలకడ దుంపలని ఎందుకు తింటారు అని? చిలకడ దుంపలతోని ఈ ప్రసాదాన్ని తయారు చేస్తూ వివరిస్తాను. పదండి, ప్రసాదాన్ని తయారు చేసుకుంటూ మాట్లాడుకుందాము. మనకు కావలసినన్ని చిలకడ దుంపలను తీసుకొని శుభ్రంగా నీళ్ళతో కడగాలి. తర్వాత కొన్ని మంచినీళ్ళను పోసుకొని చిలకడ దుంపలను మెత్తగా ఉడకనివ్వాలి. ఉడికించిన చిలకడ దుంపలను చల్లార్చి పై పొట్టును తీసేసేయాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. పెద్దగా కష్టపడే పని కూడా లేదు. చాలా టేస్టీగా రుచితో పాటు ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవచ్చు. ఇలాగే ఉడికించుకున్న అన్ని చిలకడ దుంపల పై పొట్టును తీసేసేయాలి. చూడండి, చివర్లు కూడా కట్ చేసుకొని చిలకడ దుంపల పై పొట్టును నీట్గా తీసేసేయాలి. ఇప్పుడు ఈ చిలకడ దుంపలను ఉండలు లేకుండా గడ్డలు లేకుండా ఇలా తురుముకోవాలి. ఈ చిలకడ దుంపలను శివరాత్రికి తప్పనిసరిగా ఎందుకు తింటారంటే, ఆ రోజు సాయంత్రము ఉపవాసము విడిచే టైంలో ఉడికించిన చిలకడ దుంపలను తినడం వలన కొంచెం తినగానే కడుపు నిండిన అనుభూతి కలుగుతుంది. కాబట్టి మనకు ఏది తినాలని అనిపించదు, ఇంకా ఆకలి కూడా వేయదు. అలాగే మనము ఉపవాసం చేస్తాం కాబట్టి నీరసం అనేది లేకుండా శక్తినిస్తుంది. ఈ చిలకడ దుంపలను తినడం వలన చాలా సమయం వరకు నీరసం అనేది రాకుండా ఉంటుంది. అందుగురించని తింటారు. ఇంకా ఉపవాసం చేసిన వాళ్ళు రాత్రి జాగారం చేస్తారు కదండి. ఈ చిలకడ దుంపలను తినడం వలన నిద్ర కూడా పట్టదు. కాబట్టి జాగారం చేయడానికి మన శరీరానికి అనుకూలంగా ఉంటుంది. ఇంకా బోలెడన్ని ఉపయోగాలు ఉన్నాయండి, ముందు ముందు చెప్తుంటాను. చూడండి, మొత్తం చిలకడ దుంపలను ఈ విధంగా తురుముకోవాలి. దీన్ని చాలా మటుకు చిలకడ దుంప కన్నా కూడా రత్నపురి గడ్డ అనే పిలుస్తామండి. మరి మీరేమని పిలుస్తారు నాకు కామెంట్లో చెప్పండి. చిలకడ దుంప అంటే అందరికీ తెలుస్తుందని అలా చెప్తున్నాను. మేమైతే రత్నపురి గడ్డలు అని పిలుస్తాము. ఇప్పుడు ఈ తురుములోకి 1.5 స్పూను మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. బైండింగ్ కోసము చాలామంది మైదాపిండిని వాడతారండి, కానీ నేను ఇక్కడ గోధుమ పిండిని తీసుకుంటున్నాను. 1.5 స్పూను గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఈ స్వీటు విరిగిపోకుండా రావాలి అంటే పిండిని తక్కువగా కాకుండా కొంచెం మంచిగానే తీసుకోండి. కావాలంటే మీరు కలిపేటప్పుడు కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు వీటిని చక్కగా కలుపుకోవాలి. ఇందులోకి కొంచెం వంట సోడాను కూడా వేసి కలుపుకోండి. వంట సోడాను వేసుకోవడం వలన స్వీటు బిల్లల్లా కాకుండా ఫ్లఫీగా వస్తాయి. ఇందులోకి నీళ్లు కానీ పాలు కానీ ఏమీ వేయకుండా ముద్దలా వచ్చే విధంగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు ముద్దలా రాకపోతే ఇంకొంచెం చిలకడ దుంపలను ఉడికించి తురుము చేసుకొని కలుపుకోండి.
కొద్దిగా మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అప్పుడు పిండిని కలుపుకోకపోతే ముద్దలా వస్తుంది మీకు. మొత్తం కలిసిపోయే విధంగా ఇలా చేతితో ఒత్తుకుంటూ కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా ఒత్తుకుంటే స్వీట్ అనేది విరిగిపోకుండా వస్తుంది. ఈ స్వీట్ని శివరాత్రికి ఎంతమంది చేస్తున్నారు అని కామెంట్ చేయండి. ఇప్పుడు చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ పెట్టండి. చూడండి, పిండి ఈ విధంగా చపాతీ ముద్దలా రావాలి. మరి గట్టిగా ఉండకూడదు, మరి పలచగా కూడా ఉండకూడదు. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత చేతికి నెయ్యి రాసుకొని పిండిని బాగా రెండు చేతులతోని అదుముకోవాలి. అంటే పిండిని ఈ విధంగా చేసుకుంటే మనకు బిళ్ళలు అనేవి ఈక్వల్గా చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ముందుగా పిండిని అన్నీ ఒకే సైజు ఉండలుగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఉండలను ఒక్కొక్కటి తీసుకొని రెండు చేతులతో రుద్దుతూ బిళ్ళలుగా చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. చూడండి, ఒక్కొక్క ఉండను ఇలా బిళ్ళల్లాగా ఒత్తుకోవాలి. ఇలా చేసుకున్న బిళ్ళకి మోల్డ్ ఏది వాడకుండా డిజైన్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఒక టూత్పిక్ తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పుల్లతో ప్రెస్ చేసుకోవాలి. మళ్ళీ దానికి ఆపోజిట్లో కూడా అలాగే ప్రెస్ చేయాలి. సన్నదేమో ముందుకు రావాలండి, మధ్యలో కొద్దిగా లావుగా ఉంటుంది కదా, అది చివరికి కొంచెం లోతుగా ఒత్తాలి. అప్పుడు లోతు మనకు డిజైన్ అనేది లోతుగా కనిపిస్తుంది. కనిపిస్తుందా మీకు వీడియోలో? ముందుకి లైట్గా పెట్టి చివరిన గట్టిగా ఒత్తాలండి లోపలికి. అప్పుడు డిజైన్ అనేది చక్కగా వస్తుంది. ఈ విధంగా మనకి ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్ ప్రెస్ చేసుకోవచ్చు. ఇలా ఉండను చేసుకున్న తర్వాత రెండు చేతులతో ఇలా ప్రెస్ చేస్తే బిల్లలా అవుతుంది. ఇప్పుడు దీనికి టూత్పిక్తోనే నచ్చిన డిజైన్లో డిజైన్ చేసుకోవచ్చు. నేనైతే ఈ డిజైనే చేస్తున్నాను. మరొకసారి ఇంకొక డిజైన్ చేసి చూపిస్తానండి. మీకు ఈ డిజైన్ నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇలాగే అన్ని బిళ్ళలకు డిజైన్ చేసి పెట్టుకుందాము. మీకోసము మరొక డిజైన్ కూడా చేసి చూపిస్తాను చూడండి. దీనికి కూడా దానిలాగానే ఎదురెదురుగా పుల్లతో ప్రెస్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆ పుల్లను ఇలా ప్రెస్ చేసిన తర్వాత పైకి లేపకుండా మళ్ళీ అక్కడే పక్కకు తిప్పి ప్రెస్ చేసుకోవాలి. కనిపిస్తుందా మీకు? ఇలాగా ఎన్నో రకాలుగా డిజైన్లు చేసుకోవచ్చండి. ముందు ముందు మీకు ఎన్నో రకాల డిజైన్లను కూడా చూపిస్తాను. చూడండి, ఈ డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది కదా. ఇలాగే అన్ని ఉండలను నచ్చిన విధంగా డిజైన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై ఒక బగోన పెట్టి అందులోకి ఒక కప్పు బెల్లం తీసుకొని హాఫ్ కప్పు నీళ్ళని పోసి బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలాగా బెల్లం కరిగిన తర్వాత బెల్లం నీళ్ళను వడకట్టి చెత్త ఏమైనా ఉంటే తీసేసేయాలి. తర్వాత బెల్లం నీళ్ళలోకి పావు స్పూన్ ఇలాచి పొడిని వేసి కలుపుకోవాలి. తర్వాత బెల్లం నీళ్ళను పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. చూడండి, ఇలా లేత తీగ పాకం రావాలి. పాకం ముదిరిపోకూడదు. మనం గులాబ్ జాములకు చేస్తాం కదా, అంతకన్నా కొంచెం గట్టిగా రావాలి.
పాకం ఇలా రాగానే స్టవ్ కట్టేసి పక్కన పెట్టి మూత పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం మంచి నూనె వేసి వేడి చేసుకోవాలి. చిన్న ముక్క వేసి చెక్ చేశానండి, నూనె కాగిపోయింది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న చిలకడ దుంపలను వేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత మంటను తగ్గించుకొని ఈ బిళ్ళలను వేసుకోవాలి, లేకపోతే బిళ్ళలు తొందరగా మాడిపోతాయి. తర్వాత ఒక్కొక్క బిళ్ళను తిప్పుకుంటూ మాడిపోకుండా వేయించుకోవాలి. మంటను సిమ్లో పెట్టుకుంటే మాడిపోకుండా వస్తాయండి. ఇంకా మంటను సిమ్లో పెట్టుకుంటేనే బిళ్ళలు లోపలి వరకు వేగుతాయి. ఇలా చక్కగా అటు ఇటు కలుపుతూ వేయించుకోవాలి. ఇలా చేసుకొని తింటే బరువును తగ్గడంతో పాటు వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఇంకా క్యాన్సర్ కణాలు కూడా తగ్గిపోతాయి. చూడండి, బిళ్ళలు ఇలా చక్కగా మంచి కలర్ వచ్చి వేగే వరకు వేయించుకోవాలి. మీకు తెలుసా, ఈ చిలకడ దుంపలను బెస్ట్ రూట్ వెజిటేబుల్ అని అంటారు. మన శరీరానికి ఎన్నో ఖనిజాలను, విటమిన్లను అందిస్తుంది. ఇప్పుడు ఒక్కొక్క బిళ్ళను తీసుకుంటూ బెల్లం పాకంలో వేసుకోవాలి. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా ఈ రెసిపీని ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూడండి, ఒక 5 నిమిషాలు బెల్లం పాకంలో ఉంచి తీసేసేయడమేనండి. బిళ్ళలను వేడి మీద వేస్తున్నాం కాబట్టి బెల్లం పాకాన్ని చక్కగా పీల్చుకొని జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. మీకు నచ్చిందా ఈ రెసిపీ? నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మన వాళ్ళందరికీ షేర్ చేసి తప్పకుండా ఎలా వచ్చింది అని కామెంట్ చేయండి. హైప్ ఇవ్వడం మర్చిపోవద్దు. అంతే అండి, ఎంతో రుచికరమైన ఆరోగ్యవంతమైన shivaratri special చిలగడదుంప స్వీట్ రెడీ అయిపోయింది.